నమస్కారం ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ హిస్టరీ విభాగం నుంచి ఐదో పాఠం మూడు నుండి ఏడు శతాబ్దం వరకు రాజకీయ, ఆర్థిక, సామాజిక పరిస్థితులు, సంస్కృతి ఈ టాపిక్ సంబంధించి ఫస్ట్ పార్ట్లో భాగంగా మొదటి యాభై బిట్స్ పరిశీలన ఇప్పుడు చేద్దాం. గత ఒకటి నుంచి నాలుగు లెసన్స్ అన్నీ కూడా kings dsc డాట్ ఇన్ అనే వెబ్సైట్లో పోస్ట్ చేయడం జరుగుతుంది. ఆల్రెడీ జాగ్రఫీకి సంబంధించి మీకు ఈ kings dsc డాట్ ఇన్ అనే వెబ్సైట్లో పాయింట్స్ అన్నీ కూడా, బిట్స్ పాయింట్ అన్నీ కూడా మీకు అక్కడ అప్లోడ్ చేయడం జరిగింది. కావాల్సిన వారు చదువుకోండి. వీడియోలు కావాలనుకుంటే kings dsc యూట్యూబ్ ఛానల్లో ప్లేలిస్ట్లో అందుబాటులో ఉన్నాయి. టెక్స్ట్ బుక్ నుండి బిట్ మిస్ అవ్వకుండా ప్రతిదీ కూడా ఇదే విధంగా సేకరించి ప్రతి లైను పిన్ టు పిన్ ఇలా మైండ్ మ్యాపింగ్ రూపొందించి మీకు ప్లేలిస్ట్లో అందుబాటులో వీడియోల రూపంలో ఉంచడం జరిగింది. ఇప్పుడు బిట్ బ్యాంక్ అంతా కూడా ప్రిపేర్ చేయడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈ యొక్క వీడియో కూడా చేయడం జరుగుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు kings dsc యూట్యూబ్ ఛానల్. చూసినట్లయితే ఇక్కడ ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ హిస్టరీ విభాగం నుంచి ఐదవ పాఠం మూడు నుంచి ఏడవ శతాబ్దం వరకు రాజకీయ, ఆర్థిక, సామాజిక పరిస్థితులు, సంస్కృతి ఫస్ట్ పార్ట్లో భాగంగా మొదటి యాభై బిట్స్ పరిశీలన చేద్దాం. అలెగ్జాండర్ భారతదేశం విడిచిపెట్టిన సంవత్సరం క్రీస్తు పూర్వం మూడు వందల ఇరవై ఆరు. శకులు భారతదేశంలో స్థావరాలు ఎప్పుడు ఏర్పాటు చేసుకున్నారు? క్రీస్తు పూర్వం ఒకటవ శతాబ్దంలో. మౌర్యుల చరిత్ర గూర్చి ఏ గ్రంథాలు తెలియజేస్తున్నాయి? కౌటిల్యుని యొక్క అర్థశాస్త్రం, మెగస్తనీస్ యొక్క ఇండికా, విశాఖదత్తుని ముద్ర రాక్షసం, పురాణాలు, బౌద్ధ వాంగ్మయంలో జాతక కథలు, సింహళ కథనాలు, టిబెట్ ఆధారాలు, జైన గ్రంథాలు ఇవన్నీ కూడా మౌర్యుల యొక్క చరిత్రను తెలియజేస్తున్నాయి. ఇండికా గ్రంథ రచయిత ఎవరు? మెగస్తనీస్. ముద్ర రాక్షసం ఎవరు రచించారు? విశాఖదత్తుడు. అర్థశాస్త్ర రచయిత కౌటిల్యుడు. కుషానుల చరిత్ర గూర్చి ఏ గ్రంథాలు తెలియజేస్తున్నాయి? అశ్వఘోషుని బుద్ధ చరిత్ర, సరీపుత్త ప్రకరణ, వజ్రసూచి, ఆచార్య నాగార్జునుని సుహృల్లేఖ, వసుమిత్రుని మహావిభాష సూత్రం ఇవి కుషానుల చరిత్రను గూర్చి తెలియజేస్తున్నాయి. సుహృల్లేఖ రచన ఎవరిది? ఆచార్య నాగార్జునుడిది. వజ్రసూచిని ఎవరు రచించారు? అశ్వఘోషుడు.
సరిపుత్త ప్రకరణ ఎవరు రచించారు? అశ్వఘోషుడు. బుద్ధ చరిత్ర రచయిత ఎవరు? అశ్వఘోషుడు. వసుమిత్రుని రచన ఏది? మహావిభాష సూత్రం. గుప్తుల చరిత్ర గూర్చి తెలిపే ఆధారాలు పాహియాన్, ఫు కు ఓకి, వాయుపురాణం, మత్స్య పురాణం, విశాఖ దత్తుని దేవి చంద్రగుప్తం, కాళిదాసు రచనలు, శూద్రకుని మృచ్ఛకటికం. ఇవన్నీ గుప్తుల చరిత్ర గూర్చి తెలిపే ఆధారాలుగా ఉన్నాయి. పుష్యభూతి వంశ చరిత్ర తెలిపే రచనలేంటి? హుయన్సాంగ్ సియుకి, బాణుడి హర్ష చరిత్ర, హర్షుని నాగానందం, రత్నావళి, ప్రియదర్శిని. ఇవి పుష్యభూతి వంశ చరిత్ర తెలిపే రచనలు. ఫు కు ఓ కి రచయిత ఎవరు? పాహియాన్. విశాఖ దత్తుని రచన ఏది? దేవి చంద్రగుప్తం. కాళిదాసు యొక్క రచనలు అభిజ్ఞాన శాకుంతలం, విక్రమోర్వశీయం, మేఘ సందేశం, రఘువంశం, కుమార సంభవం. ఇవన్నీ కాళిదాసు యొక్క రచనలుగా ఉన్నాయి. మృచ్ఛకటికం రచయిత ఎవరిది? శూద్రకుడు. సియుకి రచన ఎవరిది అంటే హూయన్సాంగ్. బాణుడి యొక్క రచన ఏది? హర్ష చరిత్ర. హర్షుని రచనలు నాగానందము, రత్నావళి, ప్రియదర్శిని. అశోకుని రాతి స్తంభ శాసనాలలో కనిపించే జంతువులేవి? ఏనుగు, ఎద్దు, గుర్రం. నౌససి రాగి పలక శాసనం దేనిని గూర్చి తెలుపుతుంది? వల్లభిపై హర్షుని విజయం గూర్చి తెలుపుతుంది. అలెగ్జాండర్ దండయాత్ర తరువాత భారత్కు వచ్చిన వారు ఎవరు? మెగస్తనీస్, డమాస్కస్. మెగస్తనీస్ ఎవరి ఆస్థానంలో ఉండేవాడు? చంద్రగుప్త మౌర్యుని ఆస్థానంలో ఉండేవాడు. డమాస్కస్ ఎవరి ఆస్థానంలో ఉండేవాడు? బిందుసారుని ఆస్థానంలో. చైనా యాత్రికులు వారి కాలాలు చూసినట్లయితే పాహియాన్ మూడు వందల తొంభై తొమ్మిది నుంచి నాలుగు వందల పదమూడు, హూయన్సాంగ్ ఆరు ముప్పై ఆరు నుండి ఆరు నలభై నాలుగు, ఇత్సింగ్ ఆరు డెబ్బై ఒకటి నుండి ఆరు తొంభై ఐదు.
నాలుగో వర్గ చరిత్రకారులుగా ఎవరిని పేర్కొంటారు? Strabo, Diodorus, Arrian, Pliny, Ptolemy వీరిని నాలుగవ చరిత్రకారులుగా పేర్కొనడం జరుగుతుంది. దేశంలో మొదటి చారిత్రక వంశం ఎవరిది అంటే మౌర్య వంశం. మౌర్య వంశ స్థాపకుడు చంద్రగుప్త మౌర్యుడు. క్రీస్తు పూర్వం మూడు వందల ఇరవై ఒకటి నుండి రెండు వందల తొంభై ఏడు వరకు పరిపాలన చేయడం జరిగింది. మౌర్యుల పుట్టుక పట్ల భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. అవేంటి అని చూస్తే మౌర్యులు శూద్రులని కొందరి అభిప్రాయం. ముర అనే స్త్రీకి జన్మించినందువలన మౌర్య అనే పేరు వచ్చింది అని అభిప్రాయపడడం జరిగింది. అంతేకాకుండా ఇంకోటి ఏంటి, మొడియా అనే పేరు మౌర్యులకు దగ్గరగా ఉంది అని, శూద్రునికి పర్యాయ పదంగా వృషాల అనే పదాన్ని ఉపయోగించారు అని ఈ మౌర్యులు శూద్రులని ఈ అంశాలు బలపరుస్తున్నాయి. ఇంకొక అంశం ఏంటి అంటే మౌర్యులు క్షత్రియులు అని ఇంకొక వాదన ఉంది. దానిని బలపరిచే అంశం చూసినట్లయితే బౌద్ధ సాహిత్యం మౌర్యులను క్షత్రియులు అని వర్ణించింది. మౌర్యులు క్షత్రియులు అని బౌద్ధ గ్రంథంలో మహావంశం పేర్కొంటుంది. దిశునికలో పిప్పలివనంలో మౌర్య అనే క్షత్రియ తెగ ఉండేది అని తెలపడం జరిగింది. దిశునిక, ఈ దిశునికలో పిప్పలివనంలో మౌర్య అనే క్షత్రియ తెగ ఉండేది అని తెలిపింది. జైన సాహిత్యము కూడా మౌర్యులు క్షత్రియులు అని వివరంగా పేర్కొంది. కాబట్టి ఈ వాదనలేమో ఆ మౌర్యులు క్షత్రియులు అని, అంతకు ముందు పేర్కొన్న వాదనలేమో మౌర్యులు శూద్రులు అని తెలియజేస్తున్నాయి. ఏ రచనలో చంద్రగుప్త మౌర్యునికి త్రిశాల అనే పదాన్ని విశాఖదత్తుడు వాడాడు? చంద్రగుప్త మౌర్యునికి బదులుగా త్రిశల అనే పదాన్ని ముద్ర రాక్షసం అనే రచనలో విశాఖదత్తుడు వాడడం జరిగింది. కౌటిల్యునికి గల పేరేంటి? చాణక్యుడు లేదా విష్ణుగుప్తుడు. ఇతడు బ్రాహ్మణుడు. నందరాజు అవమానించడం వల్ల నందవంశం నిర్మూలించడానికి ప్రతిజ్ఞ చేసిన వారు ఎవరు? చంద్రగుప్త మౌర్యుడు. ఇతనిని నందరాజు అవమానించాడు. అప్పటి నుండి నందవంశాన్ని నిర్మూలించాలని ఇతడు ప్రతిజ్ఞ చేశాడు. ధననందుడిని ఓడించి నందవంశాన్ని నిర్మూలించిన రాజు చంద్రగుప్త మౌర్యుడు. చంద్రగుప్త మౌర్యుడు పాటలీపుత్రాన్ని ఎప్పుడు ఆక్రమించాడు? మూడు వందల ఇరవై ఒకటో సంవత్సరంలో.
సెల్యూకస్ నికేటర్ గూర్చిన ముఖ్యాంశాలు చూసినట్లయితే ఇతనిని మూడు వందల ఐదులో చంద్రగుప్త మౌర్యుడు ఓడించాడు. ఎవరిని? సెల్యూకస్ నికేటర్ని. ఈ సెల్యూకస్ నికేటర్ అనేవాడు గ్రీకు యోధుడు. ఇతని కుమార్తె పేరు హెలీనా. ఈ సెల్యూకస్ నికేటర్ కుమార్తె అయిన హెలీనాని చంద్రగుప్త మౌర్యునికి ఇచ్చి వివాహం చేశాడు. దానికి ప్రతిగా చంద్రగుప్త మౌర్యుడు సెల్యూకస్ నికేటర్కు ఐదు వందల ఏనుగులు బహుమానంగా ఇవ్వడం జరిగింది. మెగస్తనీసును గ్రీకు రాయబారిగా ఈ యొక్క సెల్యూకస్ నికేటర్ చంద్రగుప్త మౌర్యుని ఆస్థానంలో ఉంచడం జరిగింది. చంద్రగుప్త మౌర్యుని చివరి రోజుల గూర్చి ఏ గ్రంథాలు తెలియజేస్తున్నాయి? జైన సాహిత్యం తెలియజేయడం జరుగుతుంది. చంద్రగుప్త మౌర్యుని కుమారుడు బిందుసారుడు. చంద్రగుప్త మౌర్యుడు చివరి రోజులలో ఏ మతాన్ని స్వీకరించాడు? జైన మతాన్ని. చంద్రగుప్త మౌర్యుడు ఎక్కడ మరణించాడు? శ్రావణ బెలగొల. జైన మతంలో మృత్యువును స్వాగతించే పద్ధతికి గల మరొక పేరేంటి అంటే సల్లేఖనం. బిందుసారుని పాలనా కాలం క్రీస్తు పూర్వం రెండు వందల తొంభై ఏడు రెండు వందల డెబ్బై రెండు మధ్యకాలం. మౌర్య సామ్రాజ్యాన్ని బిందుసారుడు ఏ ప్రాంతం వరకు దక్షిణ ప్రాంతంలో విస్తరింపజేశాడు? మైసూర్ వరకు బిందుసారుడు విస్తరింపజేశాడు. గ్రీకులు బిందుసారుని ఏ విధంగా పేర్కొన్నారు? అమిత్రోకేట్స్ అని పేర్కోవడం జరిగింది. అమిత్రోకేట్స్ అంటే శత్రు సంహారకుడు అని అర్థం. అమిత్రోకేట్స్ అనే పదం ఏ పదం నుండి వచ్చింది? అమిత్రగాథ అనే సంస్కృత పదం నుండి వచ్చింది. అశోకుని పాలనాకాలం క్రీస్తు పూర్వం రెండు వందల అరవై ఎనిమిది నుండి రెండు వందల ముప్పై రెండు. అశోకుని తండ్రి బిందుసారుడు. అశోకుడు చంద్రగుప్త మౌర్యుడి మధ్య గల సంబంధం ఏంటి అంటే చంద్రగుప్త మౌర్యుని మనుమడే అశోకుడు. ఇది ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మరొక యాభై బిట్స్తో మేము ముందుంటాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.